అంబులెన్సులపై దుష్ప్రచారాలు చేయడం సబబు కాదని అంబులెన్స్ నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ వద్ద ఏర్పాటు చేసుకున్న అంబులెన్స్ సర్వీసెస్ వారు మాట్లాడుతూ అంబులెన్స్లను ఎన్నో వ్యయ ప్రయాసలతో ఖర్చు చేసి తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. అంబులెన్సుల ద్వారా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని, గుర్తు తెలియని అనాథ శవాలకు మార్చురీ హాస్పిటల్కు తరలించి వాటిని ఖననం చేయడం కూడా జరిగిందని, ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మా పట్ల కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నవారిని వేధిస్తున్నారని తెలిపారు. రైలు పట్టాలు, అటవీ ప్రాంతాలలో ఉండేటువంటి శవాలను నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల వరకు మోసుకుని వస్తామని, ఇవన్నీ సేవా దృక్పథంతోనే చేస్తామని, అటువంటి మాపై కొంతమంది వ్యక్తులు భయాందోళనకు గురిచేస్తున్నారని తెలియజేశారు.
శ్రీకాళహస్తి పట్టణ ప్రజలకి నమస్కారం. ఈరోజు గత పదహైదు సంవత్సరాల నుంచి పొట్టకూటి కోసము అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళము గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెట్టుకుని జీవనం సాగిస్తున్నాము. జీవనం సాగిస్తున్నాము. కానీ ఇక్కడ ప్రతి పోలీసు శాఖ వారు కానీ, రెవెన్యూ శాఖ వారు కానీ ఎక్కడో అడవి ప్రాంతంలో రోడ్ల మీద, రైల్వే ట్రాకుల మీద శవాలు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వాళ్ళు, ప్రమాదవశాత్తు చనిపోయిన, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిందనుకోండి, రైల్వే ట్రాక్ మీద అడవిలో కూడా కుళ్ళిపోయిన శవాలు, తర్వాత బస్సు కింద బస్సులో రోడ్ యాక్సిడెంట్లు, శరీర భాగాలు తునా తునకలైపోయి గుర్తుపట్టని విధంగా ఉన్న ఉన్న ఈ కొంతమంది అనాథ శవాలు ఉంటారు. ఈ అనాథ శవాల్ని మేము ఉచితంగా శ్రీకాళహస్తి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి తీసుకుని వచ్చి అక్కడ ఒప్పడం ఒప్పించడం జరుగుతుంది. కానీ మా మీద కొంతమంది లోకల్ ఈ విధంగా డబ్బులు అధికంగా వసూలు చేస్తున్నారని మా మీద కొంత దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. మాకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక బండ్లు కొనాలంటే ఎంత డబ్బులు ఖర్చు పెడతాము, దానికి ఒక డ్రైవరు, దానికి పెట్రోల్ కానీ డీజిల్ కానివ్వండి, రోడ్ల మీద అంబులెన్స్ అంటే ఒక ప్రాణం కాపాడే ఇది సంస్థ. ఈ ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళు కానీ ఏ అంబులెన్స్ అయినా కానివ్వండి, ఒక రోడ్డు మీద చాలా వేగంగా పోతూ ఉంటారు. జరగరానివి జరిగితే బాధ్యతలు ఎవరండి? మా మీద దేనికి దుష్ప్రచారం చేసి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎక్కడో శవాలు పడి అడవుల మీద నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు మోసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. గత పదహైదు సంవత్సరాలు ఈ విధంగానే ఈ అంపుల ప్రైవేట్ అంబులెన్స్ ఓనర్లు ఇక్కడ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాము. తర్వాత ఇప్పుడు చూడండి, పోలీస్ శాఖ వారు కానీ ఎవరైనా కానీ మాకు ఫోన్ చేస్తారు, ఈ విధంగా డెడ్ బాడీ పడింది అడవుల్లో కానివ్వండి, రైల్వే ట్రాకుల మీద కానివ్వండి. కనీసం అంబులెన్స్ పెట్టుకొని స్పాట్లో అంబులెన్స్ పెట్టుకొని శవాలు మోయాలంటే చాలా దూరంలో పడి ఉంటాయి, ఎక్కడో ఐదు కిలోమీటర్ల తర్వాత పడి ఉంటాయి. ఒక డ్రైవర్లు ఓనర్లు కష్టపడి ఆ శవాలను మోసుకొని వచ్చి తీసుకొచ్చి ఒప్పచెప్తాము. సహాయ కార్యక్రమాలు చేస్తున్నాము. చాలామంది కూడా దీన్ని ఏకీభవిస్తున్నారు. కానీ ఈ మధ్య కొంతకాలంగా కొన్ని రోజుల నుంచి ఈ విధంగా మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది వ్యక్తులు అంబులెన్స్లు మీరు ఫ్రీ సర్వీస్ చేయండి, ఉచితంగా తీసుకుని పోండి, ఈ విధంగా కొంతమంది మా మీద దౌర్జన్యానికి ప్రవర్తిస్తున్నారు. కానీ ఇందులో ఎంతవరకు న్యాయం? ఇప్పుడు కనీసం ఉచితంగా చేయాలన్నా కూడా మేము కూడా ఎక్కడెక్కడో అప్పులు తెచ్చి ఈఎంఐలు కట్టలేక, డ్రైవర్లకు ఇవ్వలేక, కనీసం మేము అడిగిన వాళ్ళని ఏం చెప్తామంటే కనీసం డీజిల్ పెట్రోల్ కన్నా ఇవ్వండి, డ్రైవర్ బత్తాల కన్నా ఇచ్చి తీసుకుని వెళ్ళండి, మీ గమ్యస్థానానికి చేర్పిస్తామని చెప్పి చెప్తున్నాము, చేస్తున్నాం కూడా. ఇంతకుముందు కూడా ప్రతిసారి కూడా చేస్తున్నాం కూడా. ఎవరైనా కానీ ఏ ఇదైనా కానీ ఎవరైనా వచ్చి అడిగితే కూడా మేము దాని ప్రతి ప్రకారమే చేస్తున్నాము. కానీ కొంతమంది